అమ్మా మీరే ఎప్పుడొచ్చారే? రండి రండి. అదేంటి మీరు ఇంకెక్కడే ఉన్నారు? లోపల రారే.
లోపలికి రమ్మని తలుపు మూస్తావేరా కందపిలక?
అది ఎవరో అని చెప్పి ఎడం చేత తీశాను, మీరు కదా కుడి చేత తెద్దామని.
చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా?
నువ్వు లోపలికి రావే.
కోడలి పిల్ల ఎక్కడా?
తను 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 పూజ చేస్తుంది, పూజ.
ఇంతకీ పూజ గది ఎక్కడా?
ఇలానే చూసేస్తారేంటి? వెళ్ళి స్నానం చేసి రండి. ఏ నువ్వు ఊర్లు దాటొచ్చారో ఏంటో. రావే.
అమ్మా పదవే.
నువ్వు కంగారు పడతావేమిట్రా మా స్నానానికి?
పదా రానన్నా.
దగ్గరుండి చేయిస్తావా ఏమిటి?
పూజ గది ఆల్ ఇన్ వన్ చూడు, అందరూ ఉంటారు. Monday Sitaramulu, Tuesday Anjaneya Swamy, Wednesday Vishnumurthy, ఇంకా
ఒరే కృష్ణచారి, మన ఊరి నుంచి కొబ్బరికాయ తెచ్చాను, ఎక్కడ కొట్టను?
ఇక్కడ కొట్టు.
అయ్యో, ఒక్కగానొక్కడివి, అందులోనూ నీకు.
అక్కడ కొట్టాల్సిన అవసరం లేదే, ఇక్కడ నొక్కితే చాలు, గంట కొట్టేస్తుంది, ప్రసాదాలు ఇచ్చేస్తుంది.
మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలరా?
ఛార్జింగ్ పెట్టాలి.
అది మట్టుకు మనమెందుకు?
కిన్ను కాఫీ.
ఇదేంటి కింద ఏం వేసుకోలేదు?
అంటే ఎప్పుడొచ్చారు?
నువ్వు పూజ చేసేటప్పుడే వచ్చావు.
చెప్పలేదు.
ఇప్పుడే వస్తావమ్మా, పద. అమ్మ కాఫీ పెడదాం, పదా పదా. ప్లీజ్ రా, ఒక్క 2 days. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దేస్తా కదా.
రే ఏమిట్రా ఇది?
ఏమైందమ్మా? ఇవంటే తనకు చాలా ఇష్టం అమ్మా. అయినా ఈ చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట. పైగా చేప అంటే ఏంటి, లక్ష్మీదేవితో సమానం కదా.
నీచ చేపల అదృష్టం ఏమిట్రా? అయ్యో, వెంటనే తీసుకెళ్లి వెనక వెరండాలు పడే తీసుకెళ్ళు.
తీసుకెళ్తాను.
కొంచెమేనా?
అంత కంగారుగా తినకు, ఒంటికి పట్టదు.
లేదాంటీ, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఏ ఆంటీ పాంటీ వద్దు, చక్కగా అత్తమ్మాను పిలు.
సరే అత్తమ్మా,
ఓకే బాయ్.
వెళ్తున్నా.
ఇదిగో, అలా అనకూడదు, వెళ్ళొస్తా అనాలి. ఈ పిల్లకి ఆళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటా.
అవును, రాత్రి 8 కావస్తుంది, ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా?
మాది అమెరికా కంపెనీ అమ్మా, నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి.
ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంటా లేదు. అర్ధరాత్రి ఉద్యోగం ఏమిట్రా కర్మం?
మరి ఏం చేయమంటావే? నీళ్ళ ఇంట్లో కూర్చొని ఒత్తులు చుట్టుకోమంటావా? తిను.
రై వదిలేవి అమ్మా, నువ్వు తిను.
చిన్నా చిన్నా, టైం 12 కావస్తుంది, ఇంకా అమ్మ ఇంటికి రాలేదు.
తను వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా, నువ్వు వెళ్ళి పడుకో.
वृंदा, आपका mobile.
Oh, thank you. Bye bye.
ఇలా రామా, ఇలా రా,
ఇహ పో లోపలికి.
ఇక రామా రా.
నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
I'll just come back.
Yeah.
Hello? Yeah, we have to send it by today. I'll talk to you later.
Hi Vrinda,
Hi.
married, miss you.
మీ అమ్మకు నచ్చే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది. Don't worry.
నా మాట విని ఈ రాత్రిపూట ఉద్యోగాన్ని మానే తల్లి.
అత్తమ్మ, మేం చేసేది అమెరికన్ కంపెనీకి.
వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బానే ఉంటారు. వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు.
అత్తమ్మ.
అయ్యో తల్లి,
నథింగ్ టు వరీ అమ్మా, జస్ట్ డీహైడ్రేషన్. ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి, బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది.
బేబీయా?
మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా, మీకు తెలియదా ఈ విషయం?
డాక్టర్, మీరు చెప్పేది నిజమా?
అబద్ధం చెప్పడానికి నేనేమన్నా లాయర్నా అమ్మా? మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్కి చూపించండి.
వీడికి కనుక పిల్లలు పుడితే ఆ డాక్టర్ సర్టిఫికేట్ చింపేసి ఏ అమెజాన్ కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసులు కలిసిపోయి ఆ జుంబారి ఆ జుంబరి. కళ్ళు ఓపెన్ చేయండి ఒకసారి. హలో,
నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా?
సడన్ గా ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందేంటి? కొంపేసిన వాడు దొరికిపోలేదు కదా. అవకాశం ఎందుకు లేదంటే ఖచ్చితంగా ఉంది.
చెవట సన్నాసి, మరి ఆ రోజు అలా చెప్పావే?
Wait wait wait, let me elaborate. పురాణాల్లో సూర్య భగవానుడు కుంతీదేవికి పిల్లల్ని ఇచ్చారంట కదా, అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది. అంతేగాని కృష్ణ అంతటగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు.
అమ్మా బిందు ఎక్కడ? డాక్టర్ పర్లేదన్నారుగా, తనకంతా ఓకే కదా? ఏంటి ఇలా కొట్టావు?
ఈ దెబ్బకే ఇలా ఫీల్ అవుతున్నావు? అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా? అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా, ఇలాగే ఏడుస్తాయి.
అమ్మ ఏమైంది?
నీ పెళ్ళాం కళ్ళు తిరిగి పడింది. ఇక నుండైనా ఈ రాత్రి ఉద్యోగం మానిపించే.
సరే. బిందు, బిందు ఇప్పుడు ఎలా ఉంది నీకు?
I'm fine.
ఏంటి ఫైన్? తినమంటే తినకుండా వెళ్తావు. మొహం చూడు ఎలా పిక్కిపోయిందో.
కోడలి పిల్ల కాలు జరిగిందంటగా.
కాలు జారడం అంటే నీ జిమ్మడా. పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి. శుభ్రంగా పెళ్ళైపోయిందిగా, నీళ్ళోసుకుంది అనాలే.
అబ్బాయి గారికేమో వికెట్ డౌను, కోడలి పిల్లకి కడుపు. మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు. అబ్బాయి గారు మొగం ఎక్కడెట్టుకుంటారో.
అమ్మా నేను చచ్చిపోతానమ్మా.
ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని. నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా?
ఫిష్ని వేరే పాట్కి మార్చావా?
బయట పెట్టారు కదా, ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది.
Yeah, I'm pretty sure. Just a second. హా అత్తమ్మా.
తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టు. నేనే ఆవకాయ పెట్టమల్లా, ఒక కప్పు కాఫీ పెట్టమన్నాను. ఇదే కాఫీయా కషాయమా? నేర్చుకోమంటే నేర్చుకో. ఈ రోజు నుంచి ధనుర్మాస వ్రతం చేస్తున్నాను. నువ్వు తనతో కలవకూడదు.
ఓకే అమ్మా. ఏం బంగారం?
ఈరోజు కర్వా చౌత్, మాకు స్పెషల్ ఫెస్టివల్.
పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మోహం చూసిన తర్వాత భోంచేస్తారు. అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడా అని ఎదురు చూసేదాన్ని. సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా.
నా పిల్లం ప్రేమ పంచుతానంటే వద్దంటనా? నో వే. ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను. అబ్బా,
వ్రతం, నో రొమాన్స్.
నా ఆరోగ్యం కోసం అంటావు, నాకేమో ఆనందం ఇవ్వవు. ఆనందం ఎక్కడుంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది.
ఆఫీస్కి టైం అయింది, బయలుదేరు.